ఈ తొండమాన్ చక్రవర్తి రోజు నేను బంగారు తులసి దళాలతో పూజ చేస్తున్నాను అని అహంకరిస్తే, ఒక రోజున ముందు రోజు పూజ చేసిన దళాలు తీద్దామని ఇలా తీస్తున్నాడు పాదాల మించి, బంకమట్టి దళాలు కనబడ్డాయి. ఆయన తెల్లబోయి, నేను బంగారు దళాలతో పూజ చేస్తాను, బంకమట్టి దళాలు ఎవరు పూజ చేస్తాడు అని ఆ రోజుల్లో మాట్లాడారు స్వామి. వెంకటరమణుడిని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, బంగారు దళాలతో నేనే పూజ చేస్తానని నీకు అహంకారం, అందుకే నాకు పరమ అసహ్యం, అహంకారంతో ఇచ్చినది ఏది నేను పుచ్చుకోను. అసలు నాకు బంకమట్టి తులసి దళాలతో పూజ చేసినా నా యందు భక్తి కలిగిన వాడు ఒకడున్నాడు, ఆయన తులసి దళాలే నేను పుచ్చుకుంటాను. అంటే ఎవరాయనని అడిగాడు. నువ్వు ఇదిగో రాజ్యానికి కాంచీపురం వైపుకి వెడితే అక్కడున్నాడు భీముడు అనబడేటటువంటి కుమ్మరివాడు, ఆయన భార్య పేరు తమాలిని. అతను ఏమీ తెలియదు, గుండెల్లో నన్ను నమ్మాడు. ప్రతిరోజు చక్రం తిప్పి కుండలు చేయడం మొదలు పెట్టే ముందు ఆయన ఓ కుండ పెంకు ఒకటి పట్టుకొస్తాడు, నన్ను ఒకసారి తలుచుకుంటాడు, నమస్కారం చేస్తాడు. మధ్యాహ్నం వరకు కుండలు చేస్తాడు. ఓ కొత్త కొత్త కుండ ఒకటి పగలగొట్టి ఓ కుండ పెంకు ఒకటి పట్టుకొస్తాడు. తను తినే సంకటి మజ్జిగ అన్నమో అటువంటిది ఏది ఉందో ఆ ముద్దోటి అందులో పెడతాడు. వెంకటరమణ తినంటాడు. అతని భక్తికి నేను రోజు అక్కడే తింటుంటానన్నాం, వెళ్ళి అతన్ని చూసి నీకు భక్తి అంటే ఏమిటో తెలుస్తుందన్నారు. తొండమాన్ చక్రవర్తి కాలినడకన వెళ్ళాడు. మంచి ఎండలో ఇక నడవలేక ఆ కుమ్మరి ఇంటి ముందుకెళ్ళి పడిపోయాడు. పడిపోతే ఆ భీముడే పరిగెత్తుకొచ్చి ఈయన లేపాడు, ఇదేమిటి మహారాజు ఏమిటి ఇలా రావడం ఏమిటని. ఇక్కడ భీముడు అంటే ఎవరన్నారు? నేనే భీముడిని అన్నారు అని తన పాకలోకి తీసుకెళ్లారు. తన భార్య తమాలిని చూపించారు. నీ భక్తికి వెంకటరమణుడు పొంగిపోయాడు, నువ్వు పెట్టిన అన్నం తింటున్నట్ట, అసలు ఆనంద నిలయంలో ఆయన నైవేద్యమే తింటలేదు, ఏమయ్యా నీ భక్తి అన్నారు. అంటే అతను అన్నాడు, నా భక్తి ఏమిటి, నాకు తెలుసున్నది ఒక్కటే, నేనంటూ ఉన్నా, నా భార్య ఉన్నా, ఈ ప్రపంచం ఉన్నా, నేను ఏదైనా చేసినా అన్నీ చేయిస్తున్నవాడు ఆయన తప్ప ఆయన అనుగ్రహం లేకుండా ఏదీ జరగదు అని నమ్మి ఉంటానంతే తప్ప నాకు ఇంకేం తెలియదు. గోవిందా అంటాను, ఆ మట్టి దళాలు తీసుకెళ్ళి ఆయన పాదాల మీద పెడతాను. ఈలోగా వెంకటేశ్వర స్వామి వారు గరుడ వాహనం మీద ఉభయనాంచారులతో కలిసి ఆ పాకలో దిగారు. దిగి తను కట్టుకున్న పట్టుబట్ట తీసి బహూకరించారు భీముడికి. అమ్మవార్లిద్దరూ తమ మెళ్ళో ఉన్న నగలు తీసి వాళ్ళకి ఆ తమాలినికి వేశారు. గరుడ వాహనం మీద ఎక్కించి భీముణ్ణి భార్యా సహితంగా వైకుంఠానికి తీసుకెళ్లారు.